హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మనము 10 నిమిషాలలోనే 5 బ్లౌజులను ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇందుకోసమైతే ముందుగా ఈ బ్లౌజులన్నింటినీ ముందుగా నేను తీసుకొని ఒకదానిపైన ఒకటి పరిచేసుకున్నానండి. ఇవన్నీ కూడా 2 బైట్ బ్లౌజులు అన్నమాట. అన్నీ ఒకరివే కాబట్టి మనం ఒకేసారి కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, నేను 5 బ్లౌజుల్ని నీట్గా ఒకదానిపైన ఒకటి సమానంగా వచ్చేలాగా ఫోల్డింగ్ నా వైపుకి, ఓపెన్స్ అనేటివి నాకు ఆపోజిట్ వైపుకి పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నానండి ఫస్ట్ మొదట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే తీసుకోవాలండి. సో ఇది మనకు అల్తీ బ్లౌజ్ అన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను. ఫోల్డింగ్ నా వైపుకి, ఓపెన్స్ నాకు ఆపోజిట్ వైపుకి ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని అన్నీ ఒకదాని మీద ఒకటి నీట్గా పరుచుకున్నాను. సో ఇప్పుడు ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అండి. ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి మనము కొలతలు తీసుకోవడానికి ముందుగా చూడండి, ఆ బ్లౌజ్లో మనకి ఏమనేది ఎట్లా ఉంది అనేది ఒకసారి చూపిస్తాను. చూడండి, ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి చూడండి వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ మనకు ఎంత గ్యాప్ అనేది వచ్చేసిందో. కానీ మనం కుట్టే బ్లౌజులకు అలా ఉండదండి. ఉక్సులు పట్టి, కాజా పట్టి, బ్యాక్ పార్ట్స్ అన్నీ కూడా సమానంగా అనేది వచ్చేస్తాయన్నమాట. సో ఇప్పుడు నేను మొత్తం కూడా నడుము కొలతనైతే తీసుకుంటున్నానండి. చూడండి, కాజా పట్టీని వదిలేయాలండి ఎప్పుడైనా కూడా మనం కొలత తీసుకునేటప్పుడు. వదిలేస్తే నాకు 26 ఇంచీలు వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ పొడవునైతే చెక్ చేసుకోవాలి. షోల్డర్కి మిడిల్లో నుంచి బ్యాక్ టక్ వేసింటాం కదా, అక్కడ వరకు కొలత అనేది తీసుకోవాలి. 13 ఇంచీలు ఉంది. చూడండి, హ్యాండ్ వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి మనము ఈ చంక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలండి. కరెక్ట్గా అంటే ఫస్ట్ కుట్టు వేసింటారు కదా, అక్కడికి అనేది మనం చూసుకోవాలి. నాకు 7 ఇంచీలు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు వెనకాల నెక్ రౌండ్, ఈ 4 కొలతలు ఉంటే మనము బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ని అయితే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చండి. సో అందుకనేసి 4 కొలతలు తీసుకున్నాను. ఇప్పుడు నడుము ఎంత మనకు 26 ఇంచీలు ఉంది కదా. సో ఈ 26 ఇంచీలో నుంచి 4 భాగాలు చేసుకోవాలండి. మనకు నాలుగో భాగం చేసి మనము నడుము కొలత అనేది మార్క్ చేసుకోవాలి. నాలుగో భాగం ఎంత, 6.5 ఇంచీలు అయితే వచ్చిందండి. ఫస్ట్ 6.5 ఇంచుకి ఒక మార్కు, బ్యాక్ టక్కు కోసం 1 ఇంచి, ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు. పొడవు 13 ఇంచీలు వచ్చింది కదా, ఖర్చులు కూడా కలిపి 14 ఇంచుకి అయితే మార్క్ చేసుకొని నెక్కు షోల్డర్కి మొత్తంకి కలిపి 5 ఇంచీలు మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా, 5 ఇంచీలు సరిపోతుంది. అదే 5 ఇంచీలకి కింద కూడా ఒక మార్కింగ్ వేసుకొని చంక డౌన్ అయితే 5.5కి మార్క్ చేసుకొని ఈ విధంగా ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి స్కేల్తో. చూడండి, ఇప్పుడు చంక లోతు వచ్చేసి 1.25 ఇంచు అండి. అంటే చంక రౌండ్ తీస్తాం కదా, దానికి 1.25 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా, 1.5 ఇంచు తీసుకుంటే ముడతలు వచ్చేస్తాయి కాబట్టి 1.25 ఇంచు. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూడండి, నడుము లూజ్కి 1 ఇంచు యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి. సో 7.5 ఇంచి గీసి ఈ విధంగా మార్కింగ్ చేసి ఎక్స్ట్రా కుట్లలేకి 2 ఇంచీలు కలిపి స్కేల్తో ఈ విధంగా లైన్స్ డ్రా చేసేసుకోవాలి.
ఇప్పుడైతే మనము ఫస్ట్ ఇప్పుడు మనం చెస్ట్లు సరిపోయిందా లేదా అని హుక్సులు పట్టీ దగ్గర ఉంటుంది కదండి బ్లౌజు, అక్కడి నుంచి ఫస్ట్ కుట్టు దగ్గరికి చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. చూడండి, మనకు చంక రౌండ్ 7 ఇంచీలు వచ్చింది కదా. సో 7 ఇంచీలు చూడండి, ఎగ్జాక్ట్గా నాకు 7 ఇంచీలు చంక రౌండు, చెస్ట్ లూజు మొత్తం కూడా మ్యాచింగ్ అయితే అయిపోయాయండి. ఇలా మనం బ్లౌజుని ఎప్పుడైనా కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను నెక్కునైతే బ్లౌజ్లో నుంచి తీసుకోవాలి, బ్యాక్ నెక్ కింద నుంచి అనమాట. సో ఎంత ఉంది, 4.5 ఇంచెస్ ఉంది, అంటే 4.5 ఇంచి ఖర్చులు కలిపి ఒక హాఫ్ ఇంచి 5 ఇంచీలకి మార్క్ చేసుకొని నేనైతే నెక్ అయితే వెడల్పు ఏమి ఎక్కువ వేయడం లేదండి, వీళ్ళు చాలా సన్నగా ఉంటారు కాబట్టి నేను 2.25 ఇంచి, షోల్డర్కి 3 ఇంచీలు, నెక్కుకు 2 ఇంచీలు పెట్టేసి ఈ విధంగా ఒక డబ్బా షేప్ను డ్రా చేసుకొని ఇందులో నుంచి రౌండ్నైతే గీసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, ఇవి బ్యాక్ టక్స్ కోసం అన్నమాట. మనం తీసుకున్న నడుము కొలతలో నుంచి సగానికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా బ్యాక్ టక్ను అయితే మార్క్ చేసుకొని టక్కు పొడవు అయితే 3.5 ఇంచికి వేసుకుంటున్నానండి. చూడండి, మెడలు అనేటివి జారిపోకుండా షోల్డర్ వైపు నుంచి నెక్ వైపుకి ఒక పాదం మందం అనేది లోపలికి గీసుకున్నాము అంటే కనుక మనకు భుజాలు అనేటివి జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇవి బ్యాక్ పార్ట్ కొలతలు అనమాట. ఎప్పుడైనా కూడా మనము చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ చేసాము అంటే చంకలో ముడతలు లేకోకుండా బ్లౌజ్ ఈ విధంగా మెడ వైపున ఒక పాదం మందం డౌన్ చేసుకున్నాము అంటే భుజాలు జారకుండా బ్లౌజ్ అనేది చాలా బాగా వచ్చేస్తుందండి. సో నేను చూస్తున్నారు కదా, ఇప్పుడు 5 బ్లౌజుల్ని ఒకేసారి కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. జస్ట్ 10 అంటే 10 నిమిషాల్లో మనకు కటింగ్ అనేది అయిపోతుందండి. వీడియో తీసుకుంటూ చేస్తే టైం పడుతుంది, కాకపోతే మనం నార్మల్గా కటింగ్ చేసుకున్నాము అంటే ఫోల్డింగ్ ఒకటి నీట్గా చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకుంటే మనకు జస్ట్ 5-10 మినిట్స్లోనే మనం అన్ని బ్లౌజులు కటింగ్ అనేది చేసేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేయడం కోసము నేనైతే చూడండి ఓపెన్స్ అనేటివి నా వైపుకి పెట్టుకున్నాను, ఫోల్డింగ్స్కి నాకు ఆపోజిట్ వైపు వచ్చేలాగా పెట్టుకున్నానండి. ఇది క్రాస్ కటింగ్ కాదు, మామూలు కటింగే, అంటే స్ట్రైట్ కటింగే అనమాట. అందుకని బ్యాక్ పీస్లో నుంచి ఇందాక కట్ చేసిన పీస్లో నుంచి ఒక పీస్ని అయితే తీసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ప్లేస్ చేసుకొని as it is back part ఎలా ఉంటుందో అలాగా ఫస్ట్ అయితే మనము మార్కింగ్ వేసేసుకోవాలండి. కాకపోతే నెక్ మార్క్ చేసుకునేటప్పుడు పైకి వేసుకోవాలి, ఎందుకంటే మనం బ్యాక్ నెక్ డీప్ తొడుగుతాం కదా. సో అందుకనేసి నెక్ అనేది పైకి మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే చంకలో మనం హాఫ్ ఇంచి రౌండ్ తిరిగే చోట హాఫ్ ఇంచి ఈ విధంగా లోతు తీసుకోవాలండి. హాఫ్ ఇంచి లోతు తీసుకున్నాం కదా. సో ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డ్రా చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి హుక్స్ పట్టీ వైపు ఉంటుంది కదా, సో ఆ వైపు నుంచి మనము ఈ విధంగా పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఎగ్జాక్ట్గా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలాగా పెట్టేసుకొని నెక్ రౌండ్ని గీసిన తర్వాత చూడండి, మనము ఇది ఫ్రంట్ పార్ట్లో అయితే ఈ విధంగా వచ్చేసి మార్కింగ్ క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో ఆ విధంగా మార్క్ చేసుకొని కిందికి కూడా హాఫ్ ఇంచి ఇలా మార్కింగ్ వేసేసుకోవాలండి. సైడ్ కూడా అంతే, ఫస్ట్ క్రాస్ బెల్ట్ ఎక్కడికి ఉంది దాని తర్వాత హాఫ్ ఇంచి కిందికి. అదేవిధంగా ఇప్పుడు మనము చెస్ట్ లూజును కూడా ఫ్రంట్ డాట్ వేసింటారు కదా, అక్కడైతే ఫస్ట్ ఒక మార్క్ వేసుకొని కిందికి హాఫ్ ఇంచి కుట్ల కోసం అయితే ఒక హాఫ్ ఇంచి వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ను కలుపుకుంటూ ఈ విధంగా అయితే ఒక మార్క్ వేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ డాట్స్ కోసం చూడండి, స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచుకి వెడల్పు అయితే 2 ఇంచీలు, డాట్ పొడవు అయితే 2.5 ఇంచి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేను ఈ విధంగా మార్క్ వేసుకున్నానండి. ఇప్పుడు సైడు 1 ఇంచు మార్క్ చేసుకొని ఈ విధంగా చంక భాగంలోకి కలిపేయాలండి. ఎందుకంటే మనము ఇక్కడ మెయిన్ డాట్ వేసినప్పుడు మనకు క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా, సో ఈ విధంగా సైడ్ ఎక్స్ట్రా తీసుకున్నాము అంటే కనుక మనకు సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టి వైపు డాట్ వేయడానికి మొత్తం ఉన్న క్లాత్లో నుంచి సగానికి మార్క్ చేసుకొని డాట్ పొడవు అయితే ఒక 2.5 ఇంచుకి మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. మూడవ డాట్ కోసం అయితే ఈ విధంగా 4 ఇంచెస్ వచ్చేలాగా చంక రౌండ్ తిరిగే చోటు నుంచి వేసుకున్నాము అంటే కనుక మనకు ఎగ్జాక్ట్గా 3 డాట్లు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేసి ఫ్రంట్ షేప్ అనేది బాగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ విధంగా మనం ఫ్రంట్ ఫస్ట్ అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఈ ఉక్సులు పట్టి వైపు కానీ కాజా పట్టి వైపు నేను అన్ని హెచ్చు తగ్గులు ఉండడం వల్ల ఆ విధంగా లైన్ అనేది నీట్గా డ్రా చేసుకున్నాను. మనము మార్కింగ్ చేసి ఇప్పుడు ఏ విధంగా అయితే లైన్స్ డ్రా చేసుకున్నామో ఆ లైన్ మీద నుంచినే కటింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయాలండి. సో ఈ విధంగా మనం సైడు 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవడం వల్ల నేను ఇందాక చెప్పాను కదా, హుక్సు పట్టి కాజా పట్టి మధ్య మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజులు అయితే గ్యాప్ వస్తుంది అని. సో ఈ విధంగా తీసుకున్నాము అంటే కనుక మనకు గ్యాప్ అనేది ఉండదండి. మనం కుట్టే బ్లౌజులకి హుక్సు పట్టీకి కాజా పట్టీకి మధ్య గ్యాప్ అనేది రాదు. బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు కూడా సమానంగా వచ్చేస్తాయండి ఈ విధంగా కటింగ్ చేసుకోవడం వల్ల. అంతేకాకుండా నెక్ వైపు నుంచి ఒక పాదం మందమంతా మనము ముందుకి మార్క్ చేసుకోవడం వల్ల మనకు భుజాలు అనేటివి జారకుండా మెడకు పట్టిన మాదిరిగా వచ్చేస్తాయి. సో ఈ విధంగా ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ వేసుకున్నాం కదా, మెయిన్ డాట్ దగ్గర ఒక టక్ ఇచ్చుకున్నాము అంటే మనం 5 బ్లౌజెస్ కటింగ్ చేస్తున్నాం కదా, అన్నిటికీ కూడా మనకు ఖర్చు అనేది పడిపోతుందండి. మనం డాట్స్ వేసుకునేటప్పుడు చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో అందుకనేసి నేను అన్నిటికీ కూడా టక్స్ అనేటివి ఇచ్చేసాను, చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పీసులు కూడా మనకు 5 బ్లౌజులు కటింగ్ అయితే అయిపోయాయండి ఒకేసారికి.
సో ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్స్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కటింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు నేను హ్యాండ్స్ని కట్ చేస్తున్నానండి. హ్యాండ్స్ని కటింగ్ చేయడానికి క్లాత్ని ఉన్న క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకొని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకోవాలండి. చూడండి, నేను 5 కూడా సమానంగా వచ్చేలాగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ ఉన్నటివి మనకు ఆపోజిట్ వైపు పెట్టుకొని హ్యాండ్ అయితే 4 మడతల మీద పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, 5.5 ఇంచీలు వచ్చేసింది కదా హ్యాండ్ పొడవు అనేది. హ్యాండ్ లూజ్ చెక్ చేసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ కూడా 5.5 ఇంచి ఉంది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. ఎందుకు అంటే ఇవి 2 బైట్ బ్లౌజులు కాబట్టి మనము హెమ్మింగ్ పట్టీ కోసం అయితే పెట్టాలి కదా. సో ఇప్పుడు చంక డౌన్ అనేది నేను 3 ఇంచీలకు చేసుకున్నాను. ఎందుకు అంటే మనకు 7 ఇంచీలు వచ్చింది కదా చంక రౌండ్ అనేది. సో అందుకనేసి 3 ఇంచీలకు మార్క్ చేసుకొని 7 ఇంచీలు ఎక్కడికి వస్తుందో చూసుకొని నీట్గా చెక్ చేసుకొని ఈ విధంగా అంతా కూడా ప్లేస్ చేసుకున్నానండి. చూడండి, 7 ఇంచీలు వచ్చేలాగా ఫస్ట్ అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ అయితే 5.5 ఇంచి వచ్చేలాగా మార్క్ చేసి ఎక్స్ట్రా కుట్లలేకి 2 ఇంచీలు పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలండి. స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచుకి ఒక మార్క్ చేసుకొని హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు చూడండి, మొత్తం ఉన్న క్లాత్లో నుంచి సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకొని పైన నుంచి సగానికి ఒక ఫోల్డ్ చేసుకొని ప్లస్ సింబల్ వచ్చింది కదా. సో ఇక్కడ నుంచి మనము ఇలాగా ఈ లైన్స్ అనేటివి కలుసుకుంటూ ఇది ఎక్కడ ప్లేస్ సరిపోతుందో చూసుకొని, సో ఈ పక్క నుంచి వేసాము అంటే మనకు హ్యాండు చాలా ఉబ్బెత్తుగా వచ్చేస్తుందండి. సో అలా కాకుండా ఇలా పెట్టుకొని మనము మార్కింగ్ వేసుకున్నాము, ఇట్లా ఈ లైన్ కలిసేటట్టు ఇలా మార్కింగ్ వేసుకున్నాము అంటే కనుక మనకు హ్యాండ్ షేప్ అనేది రౌండ్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటే హ్యాండ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, అలా పెట్టుకుంటే మనకు హ్యాండ్ ఉబ్బెత్తుగా వస్తుంది. ఇలా పెట్టుకొని ఇలా తిప్పేసుకొని కటింగ్ చేసుకున్నామంటే ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది అయిపోతుంది. చంక లోత్ అనేది ఇలా తీసుకోవాలండి అంటే ఇప్పుడే తీసుకోకూడదు అనమాట. ఫస్ట్ కటింగ్ చేసేసిన తర్వాత ఒక పార్ట్ అనేది తీసుకుంటాం కదా, సో అప్పుడు తీసుకోవడానికి అనేసి ఆ విధంగా తీసుకోవాలని చూపిస్తున్నానండి. చూడండి, 5 హ్యాండ్స్ కూడా ఒకేసారి కటింగ్ అయితే అయిపోయాయండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఈ మెథడ్లో మీరు ఒకసారి బ్లౌజ్ కట్ చేసి కుట్టారు అంటే మీకే అర్థమవుతుందండి. ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు హ్యాండ్ కటింగు ఫ్రంట్ పార్ట్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అన్నీ అయిపోయినాయి కదా. మిగిలిన క్లాత్లో నుంచి మనము హుక్స్ పట్టీ కోసము, కాజా పట్టీ కోసము, క్రాస్ బెల్ట్ కోసము, మెడ పీస్ కోసము, ఇవన్నింటి కోసం తీసుకోవాల్సి ఉంటుందండి. సో ఇప్పుడైతే నేను మిగిలిన క్లాత్లో ఎక్కడ మనకు సరిపోతుంది చూసుకొని ఫస్ట్ అయితే కనుక క్రాస్ బెల్ట్ని అయితే తీసుకుంటున్నానండి. క్రాస్ బెల్ట్ తీసుకోవడం కోసము ఫస్ట్ అన్నీ ఎక్స్ట్రా ఉన్న క్లాత్లన్నీ నీట్గా కటింగ్ చేసేసుకుంటున్నాను.
కట్ చేసుకున్న తర్వాత చూడండి, బ్యాక్ పార్ట్లో నుంచి మనము బ్యాక్ టక్స్ వేసేదానికోసము 1 ఇంచి వదిలేసి ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే కొలత అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ముందర 3.5 ఇంచులు, మధ్యలో 2.5 ఇంచుకి, చివరికి వచ్చేందుకు 3 ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ వేసుకొని మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకుంటే క్రాస్ బెల్ట్లు అనేటివి మనకు హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా వచ్చేస్తాయండి. ఈ మిగిలిన పీసులు నేను హుక్స్ పట్టీకి, కాజా పట్టీకి వాడుకోవడానికైతే ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే కనుక మనకు ఇంకా మెడ పీసులు ఒకటే మిగిలిన క్లాత్ ఉంది కదండి, అందులో నుంచి మనం క్రాస్ పీసులను అయితే తీసుకొని మెడ పీసులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో నేను అవి తర్వాత కుట్టేటప్పుడు తీసుకుంటానండి. సో ఇప్పుడైతే ప్రజెంటు ఇవి మనకు బ్లౌజ్లో నుంచి మిగిలిన పార్ట్స్ అన్నీ వచ్చేసాయన్నమాట. క్రాస్ బెల్ట్లు వచ్చేసాయి, ఫ్రంట్ పార్ట్లు, బ్యాక్ పార్ట్లు, హ్యాండ్స్ ఇవన్నీ కూడా మనకు కటింగ్లో నుంచినే వచ్చేసాయి చూడండి, ఇలా అనమాట. సో అన్నీ కూడా వచ్చేసాయండి. ఇదండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.